కేవలం మన కొరకే కాకుండా మనం చేసిన దుష్కృత్యములను పోగొట్టి మన పాపములను పోగొట్టి తిమిరాన్ని పోగొట్టి బాహ్యములందు తిమిరాన్ని పోగొట్టి లోకోపకారం చేసి సమస్త జీవులను ఉద్ధరించగలిగిన దీపం ఆ దీపం కాబట్టి ఈ దీపాలు వెళ్ళిపోవాలి ఈ దీపాలు వెళ్ళిపోవడం అంటే నీటిలోకి తీసుకెళ్ళి దీపాలు అరటి దొప్పంలో పెట్టి విడిచిపెడతారు విడిచిపెడితే నీటిని ఆధారం చేసుకుని ఆ దీపం వెళ్ళిపోతూ ఉంటుంది దీపం విడిచిపెట్టానండి అంటారు ఈ దీపం వెళ్ళి ఎక్కడో ఇంకో దీపాన్ని కలుసుకుంటుంది అలా వెడుతూ వెడుతూ అది నిధనం అయిపోతుంది ఆ నీటిలోనే ఆ గంగ ఒడ్డును నిలబడి చూస్తుంటే ఉంటే అసుర సంజరాలు అయ్యేటప్పటికీ నిజంగా ఆ దీపాలన్నీ నదిలో వెళ్ళిపోతుంటే చూడ్డానికి మహాముచ్చటగా ఉంటుంది దానికి అసలైన తాత్వికమైన అవగాహన ఏమిటంటే కుంతీదేవి భాగవతంలో అడుగుతుంది కృష్ణ పరమాత్మతోటి యాదవులందు నాకు బంధువులందు మోహవిచ్ఛేదము విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిటి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి మదీయ బుద్ధి చాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరాలు అడుగుతుంది ఓ కృష్ణ యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా ఎన్ని శరీరాలు తీసుకున్నాను ఈ లోపల ఉన్న దీపం ఉందే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో అంటారు ఈ లోపల జ్యోతి వెలుగుతున్నప్పుడే ఈ శరీరంతో ఏదైనా చెయ్యాలి ఒక్కసారి ఆ జ్యోతి వెళ్ళిపోయిందా ఇక శరీరంతో చేసేది ఏమి ఆ శరీరమే అగ్నియందు సంస్కరింపబడుతుంది దీనితో ఉన్నప్పుడే ఒక కార్తీక పౌర్ణమి దీపం పెట్టడం దీంతో ఉన్నప్పుడే నువ్వు కీటాపతంగా వృక్షాహ శ్లోకం చెప్పడం దీంతో ఉంటేనే నువ్వు ఎవరికైనా ఉపకారం చేయడం దీంతో ఉంటేనే నువ్వు నదీ స్నానం చేయడం దీంతో ఉంటేనే నువ్వు భగవన్నామని చెప్పడం ఇందులోంచి బయటికి వెళ్ళావా ఎనభై నాలుగు లక్షల జీవనాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకు లేనటువంటి ఏకైక అధికారము ఇకపోతుంది ఏమిటి దీనికి ఉన్న అధికారం ఏమి చేసినా చేయకపోయినా శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరే సహస్రనామ తత్తుల్యం రామ నామరాననే అనగలది శ్రీరామ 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 అనగలదు రామ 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 అంటే పాప ప్రక్షాళనమవుతుంది అటువంటి నామమును చెప్పగలిగిన ఏకైక ప్రాణి ఈ ఈ శరీరం ఒక్కసారి ఈ శరీరం పోయిందా ఇక నువ్వు చెప్పలేవు ఈశ్వర ఇంత గొప్ప జ్యోతి లోపల వెలుగుతూ ఇంత గొప్ప అధికారం ఈ శరీరం పొంది ఉంటే నేను విపరీతమైన భ్రాంతితో కొడుకని కోడలని కూతురని అల్లుడని బంధువులని వాళ్ళ ఎందు మమకారం పెట్టు కూర్చున్నాను ఆయుర్దాయమా అయిపోతోంది కార్తీక మాసమా ఏడాదికి ఒక్కసారి వస్తుంది వచ్చే ఏడాది వచ్చే ఏడాది వచ్చే ఏడాది అంటూనే ఉన్నాను ఎప్పటికీ నేను ఈ శరీరంతో చేసేది సత్కార్యం కాబట్టి కాలం అయిపోతోంది ఆయుర్న్న శ్యతం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయం తితాహ పునర్న దివసాహ కాలో జగద్భక్షక లక్ష్మీస్తోయ తరంగ భంగిద్ జీవితం మాం అంటారు శంకర భగత్పాదులు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో చంద్రో చంద్రో చంద్రాస్తమయాల్లో పరమేశ్వరుడు ఆయుర్దాయాలు గ్రసించేస్తున్నాడు అయిపోతోంది కాలం కాబట్టి ఇప్పటికైనా నాకు నాకొక్క అనుగ్రహాన్ని అయిపోయిందిగా పెళ్లి చేసుకున్నావు కొడుకు పుట్టాడు పెళ్లి చేసావు కోడలు వచ్చేసింది కూతుర్ని కన్నావు కన్యాదానం చేసేసావు అల్లుడు వచ్చేసాడు వాళ్ళకి మనవలు పుట్టేశారు వీడికి మనవలు పుట్టేశాడు ఇంకా నిన్నెవరు నీకెందుకో బాలసార పేటల మీద వాళ్ళు కూర్చుని పెట్టుకుంటారు పేరు నిన్ను అడిగితే చెప్పు పేరు నీ పేరు పెట్టుకోలేదని ఎందుకు గుండెలు బాదుకుంటావు నీ తల్లి తండ్రి పెట్టిన పేరుకి నువ్వు సార్థకత తెచ్చుకో చాలు ఇక వాడి పిల్లాన్ని స్కూల్లో వేసుకోవడం అవి వాడికి తెలుసు రఘువంశంలో దిలీప మహారాజు గారు భోజనం చేస్తున్నాడు భార్యతో రఘుమహారాజు గారు అలా వెళ్ళిపోతూ గట్టిగా పిలిచాడు ఎవరితో అకస్మాత్తుగా కబలాన్ని అలా పెట్టి చూశాడు ఆయన గుండెల మీద వెంట్రుకలు గలబడ్డాయి రఘుమహారాజుకి ఆయన అన్నాడు వీడి గుండెల మీద వెంట్రుగులు వచ్చే వీడి కంఠస్వరం పురుషస్వరంతో బాగా కరుకు తేలింది ఇక నేను అక్కర్లేదు యవరాజ్య పట్ల అభిషేకం చేసి మనం మానప్రస్థానికి అన్నాడు భార్య నువ్వు వాన వానప్రస్థానికి వెళ్ళిపోలేదు వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోగలరని ఇంకా తెలుసుకుంటే చాలు తెలుసుకు అంటే నేను మీతో చెప్పట్లేదు మీరందరూ ప్రాజ్ఞులు నా కోసం నేను చెప్పుకోవడం అంతే అనుకుని చాలు ఇంకా ఎన్నాళ్ళు పెట్టుకుంటాం ఈ పిచ్చి అని పాండవులందు యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా ఇంకా అయ్యా వాడు ఉద్ధరిస్తాడు వాడు గోదానం చేయడం ఏమిటి నేను ఇప్పుడు చేసుకుంటాను నీ చెయ్యొద్దు గోదానం అందుకని నేను చేసుకోవాలన్న తాపత్రయం నాకు రావాలి నాకు బోహ విచ్ఛేదము చేయుమయ్యా ఘనసింధువు చేరిటి గంగ భంగి నీపాద సరోజ చింతనముపై మదీయ వృత్తి అత్యాదర వృత్తితో గది ఎగనట్లు చేయగదయ్య ఈశ్వరా నా మనస్సు ఎప్పుడూ నిన్నే ఆలోచిస్తూ నీ గురించే స్మరిస్తూ ఇంకా నీ ఎందు నా భావనలు ఐక్యమయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించవయ్యా ఇవే పట్టుకు తిరుగుతోంది అంటుంది గంగని ఆధారం చేసుకుని గంగ సముద్రంలో కలిసిపోయేటప్పుడు ఆ దీపాన్ని కూడా తీసుకెళ్ళిపోయినట్టు మాత్ర సుష్ట అయిన మౌనవ అయిన లలితాపరా భట్టారికా స్వరూపమనందు నీ మనసు లయమైతే భగవంతుని గురించే చింతన చేయడం వల్ల ఆ భగవంతుడే నిన్ను భగవంతునిలోకి తీసుకుంటారన్న తాత్వికమైన భావమనందు నువ్వు పూనిక దాంచి నిలబడడం నదియందు దీపాన్ని విడిచిపెట్టి చూస్తూ చూస్తూనిచ్చాడు ఆ ప్రయాణం నీకు కావాలి తజ్జలా తగ్జలాన్నని పేరు ఈశ్వరుడికి నీటికి ఈశ్వరుడిని పేరు లింగ పురాణంలో సంజీవనం అంటారు నీరుగా పరమశివుడు ఉన్నాడు అని కాబట్టి ఆ నీటిని ఆశ్రయించి దీపం వెడుతోంది అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి సంకల్పాలు పెడుతున్నాయి సంకల్పములు ఊపిరి మీద ఆధారపడతాయి ఆ ఊపిరి తీసి విడిచిపెడుతుంటే సంకల్పములు నడుస్తూ ఉంటాయి మనసు కదులుతుంది ఈ కదలికలు పరమేశ్వరుణ్ణి పట్టుకున్నాయి ఈ పరమేశ్వరుణ్ణి పట్టుకుని మనసు ఊపిరిలు పెడుతున్నాయి దీపం రెపరెపలాడుతూ ఎక్కడో ఆ ఊపిరి ఆగిపోతుంది ఆ ఆగిపోయినప్పటి ఆఖరి సంకల్పం కూడా ఆయన గురించి అప్పుడు ఆయన ఎందు ఐక్యమవుతాడు వెళ్ళి వెళ్ళి వెళ్లి వెళ్ళి వెళ్ళి వెడుతున్నటువంటి దీపం అరటి దొప్ప మీద ప్రయాణం చేస్తుంటే దానిలో ఉన్న ఆవుని ఎంత ఆవిరైపోయింది అది ఆ అరటి దొప్ప మీదే నిధనం అయిపోయింది కొంత ఒత్తిడికి తిరగబడి ఆ గంగలోనే కలిసిపోయింది గంగలో ఉన్న చాపే మింగేసింది గంగలోనే ఉండిపోయింది గంగని ఆధారం చేసుకుని బయలుదేరి గంగలో కలిసిపోయిన దీపంలా నిన్ను ఆధారం చేసుకుని నీ గురించి చేసినటువంటి స్మరణల చేత నేను నీ ఎందు గాక పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని గాక అన్న పూలికని పెంచుకోవడం నీటిలో దీపాన్ని విడిచిపెట్టడం అందుకొరకు అరటి తొప్ప మీద విడిచిపెడతారు ఎందుకని మళ్ళీ జలభూత మనకు ఇబ్బంది కలగకూడదు మనం చేసేటటువంటి పనులు ఇతర ప్రాణులకు హాని కలిగించేవి కాకూడదు అరిటి దొప్ప లాంటివి నీటి ఎందు నానిపోయి లోపలికి వెళ్ళిపోయినా జలచరములు తినగలుగుతాయి అంతేకాని నేను పెట్టుకున్న దీపం నీటి మీద బాగా తేలాలని నీటి ఎందు కరగని పదార్థాన్ని మీరు వినియోగించారనుకోండి అవి నీటి ఎందు ఉండేటటువంటి భూతములకు మళ్ళీ మీరు అపకారం చేసిన వారు అవుతారు అప్పుడు మనుష్య ప్రాణికే చెయ్యవలసినటువంటి కర్తవ్యము దోషం వస్తుంది కాబట్టి అరిటి దొప్పలో దీపం పెట్టి విడి విడిచిపెట్టండి అన్నారు పెద్దవాళ్ళు కార్తీక దీపము అన్నదొక్కటే అంత ప్రాశస్యం వహించింది అందుకే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలు దీపం వెలిగించండి అన్నప్పుడు దీపం వెలిగించాలి తప్ప పట్టికెళ్ళి కర్పూరపు బిళ్ళల దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ వెలిగించడం వెలిగించేసి ఆ జ్వాల రేగిపోతుంటే ఎవరి చీరకు అంటుకుంటుంటే నేను దీపం పెట్టి పుణ్యం మూట కట్టుకున్నాను నమస్కారాలు చేయడం అవి దోషభూయిష్టమైనటువంటి పనులు దీపం పెట్టడం అన్నప్పుడు దీపాన్ని ఎక్కడ ఉంచడానికి అనువైన దేశమో అక్కడే దీపాన్ని ఉంచాలి నాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది అంటే కార్తీక మాసంలో మీరు ఏ శివాలయానికి వెళ్ళండి భక్తి ఎక్కువైపోయి నందీశ్వరుడి వెనక భాగంలో పెడతారు నిన్ను కూర్చోబెట్టి పెడితే దీపం కూర్చోగలవా ఆయనేమో ప్రకృతి వంక తిరగకుండా ఎప్పుడూ పరమశివుణ్ణి చూస్తుంటాడా ఆయన తేరగా దొరికాడా నీకు ఆయన అండవుల కింద తీసుకెళ్లి దీపాలు పెడతావా ఎంత దోషం ఇంకోటి వచ్చి ఎలా దర్శనం చేసుకుంటాడు అక్కడ ఇబ్బంది కాదు ఒక పని చేస్తున్నామంటే ఏదో చేయడం కాదు కొంచెం మనసు పెట్టి విచారణ చేసి మనిషిగా నువ్వు ఎంత పరిజ్ఞానంతో పరిపక్వతతో పరిణితితో చెయ్యవలసిన అవసరం ఉంటుందో ఆ పరిణితితో ఆ కార్యాన్ని చెయ్యాలి తప్ప సమస్త లోకమునకు ఉపకారం కోసం నిర్దేశింపబడినటువంటి ఒక ప్రత్యేకమైన కార్యాన్ని వేరొక అపకారం జరగడానికి అనువుగా మాత్రం చెయ్యకూడదు